ఎట్లా ఎట్లా మరి ఇప్పుడు వాళ్ళు ఖజానా ఖాళీగా ఉందని congress నాయకులే చెప్తా ఉన్నారు, డిప్యూటీ cm ఒక పక్కన చెప్తా ఉన్నాడు, cm ఒక పక్కన చెప్తా ఉన్నాడు.
నేను అవగాహన లేని మంత్రులు ఉన్నారు, అవగాహన లేని ముఖ్యమంత్రి ఉన్నాడు, పరిపాలన గురించి తెలియని ముఖ్యమంత్రి ఉన్నాడు. ఏం చేయాలని ఇప్పుడు నీకు ఈ రాష్ట్రంలో డబ్బులు లేవు అనుకుంటే నీకు అందాల పోటీలు పెట్టుడు అవసరమా? డబ్బులు లేవు అనుకుంటేనే అందాల పోటీలు పెట్టినా, డబ్బులు లేవు లేవు అనుకుంటేనే ఒక్కొక్క మంత్రులు ఒక్కొక్క జిల్లాకు Hyderabad కు వంద కిలోమీటర్లు పోగానే హెలికాప్టర్లు ఎక్కువ అవసరమా? ఒక్కొక్క మంత్రి యాభై కిలోమీటర్లు
చెప్తున్నాడు కదా అద్దంకి దయాకర్ గారు ఎమ్మెల్సీ, ఆయన చెప్తా ఉన్నాడు కదా పెట్రోల్కి ఎంత ఖర్చు అవుతుంది, మేము అందరూ కలిసి ఒక హెలికాప్టర్లో వెళ్తే తప్పే ఉంది అంటున్నాడు కదా, కాస్ట్ ఆఫ్ కటింగ్ ఉంటుందంట.
అందరు కలిసి అందరు కలిసి బడ్ దానికి ఎంత బడ్జెట్ వేస్తున్నారండి?
చెప్పింది మొన్న. ఇప్పుడు ఒక క్యాన్వాయ్ వెళ్తే
ఎన్ని ఎన్ని రూపాయలు అద్దంకి దయాకర్ గారిని అడుగుతున్నా, ఇలా ఎంత బడ్జెట్ వేస్తున్నారండి? దానికి ఎంత ఎన్ని ఎంత బిల్లు పెడుతున్నారు తెలియదా? ప్రజలు అంత అమాయకంగా ఉన్నారా? ఇలా అందాల పోటీల మీద నిన్న నిన్న విందు పెట్టినారు కదా, దానికి ఒక్కొక్క ఒక్క ప్లేటు లక్ష రూపాయల, ఒక్క ప్లేటు లక్ష చిల్లర ఉన్నట్టుంది. నేను కూడా పొద్దున
అంటే ఐకానిక్గా చూపించాలంటున్నారు కదా, hyderabad ని ఐకానిక్గా చూపించడానికి ఈ ఫ్యాషన్ షో కానీ అందాల పోటీలు అంటున్నారు.
ఒక దిక్కు డబ్బులు లేవు, ఒక దిక్కు డబ్బులు లేవు, నన్ను చూసి ఎక్కడ అప్పు పుడతలేదు అన్నప్పుడు ఇవి అనంగా వచ్చినాయి అంటున్నా. నువ్వు అందాల పోటీలు అవసరమా? ఆ అందాల పోటీలకు పెట్టే బదులు ఆ ఊర్లలో రైతన్న రైతన్నలు ఏడుస్తున్నాడు ఆడ. ఆ రైతులను ఆదుకో. నువ్వు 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 వచ్చిన తర్వాత, నువ్వు నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎక్కడనైనా ఇరవై నాలుగు గంటల కరెంటు నువ్వు ఏర్పాటు చేసినావా? ఈ Telangana రాష్ట్రంలో ఎక్కడనైనా ఇరవై నాలుగు గంటల కరెంటు పెట్టి ఇలా సాగునీరు అందించినవా? ఈ Telangana ఎవరికి ఇచ్చిన ఉచిత కరెంట్ ఎంతమందికి అమలు చేస్తున్నావు?
ఉచిత కరెంట్ లేదా? ఉచిత కరెంట్ లేదా?
Telangana రాష్ట్రంలో ఎవరికి ఉచిత కరెంటు ఎన్ని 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 యూనిట్లు ఇస్తున్నావు?
రెండు వందల యూనిట్లు ఉచిత కరెంట్ అని ఆయన చెప్తా ఉన్నాడు కదా.
రెండు వందల యూనిట్లు ఎంతమందికి అమలు అవుతుంది? ఎంతమందికి అమలు అవుతుంది? అది అట్లా అట్లా ఎన్నిసార్లు కరెంటు పోతుంది? అసలు విద్య విద్య మన విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నట్టు భట్టి విక్రమార్క గారు వాళ్ళ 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 ఊర్లో ఎన్నిసార్లు కరెంటు పోయిందో పోయి చూసుకోమను. పాపం భట్టి విక్రమార్క గారి చేతిలో పూర్తి అధికారాలు లేవు, పూర్తి అధికారాలు లేవు. ఎందుకంటే నేను ఓపెన్ చెప్తున్నా, వాళ్ళ దాంట్లో వాళ్ళే ఉన్నారు. ఈ revanth reddy అనేటైనా ఎప్పుడు ముఖ్యమంత్రిగా దింపుదామా అనేది వాళ్ళు కసితోనే ఉన్నారు. ఇంకా ఇలా విద్యుత్ విద్యుత్ శాఖల్లో ఇలా Telangana రాష్ట్రంలో ఇక భూపాలపల్లి పోతుంది, గోదావరిఖని పోతుంది, ఖమ్మం పోతుంది, కొత్తగూడెం పోతుంది, ఇలా పరకాల పోతుంది, వరంగల్ పోతుంది. ఇక్కడ ఎక్కడ పోయినా Telangana రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నీకు రైతులు కరెంటు కరెంటు కరెక్ట్ ఇరవై నాలుగు గంటలు కరెంటు వస్తేనే, సాగునీరు అందిస్తేనే ఇలా ఇలా హ్యాపీగా ఇలా ఆనందంగా పంటలు పండించేటోళ్ళు. కానీ ఎందుకు ఎందుకు ఉరితాడుకు వేలాడుతున్నారు?
రైట్.
నువ్వు ఆ విద్యుత్ కరెంటు ఇచ్చేటోను అయితే ఎందుకు రైతులు చనిపోతారు? దీనికి సమాధానం భట్టి విక్రమార్క గారు చెప్తారా, ఇలా revanth reddy గారు చెప్తారు? చెప్పాలి.
మరి ఇప్పుడున్న మంత్రివర్గం మీద మీ ఆలోచన ఏంటి? పర్ఫెక్ట్ మంత్రులు ఉన్నారా? మంత్రివర్గం కరెక్ట్ చేతుల్లో ఉందా అనుకుంటున్నారా రాష్ట్రంలో?
ఇలా ఒక్కరో ఇద్దరో తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి అవగాహన లేదు. ఒక్కరో ఇద్దరికి తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి ముఖ్యమంత్రికి అవగాహన లేదు. ఇలా విద్యాశాఖకు మంత్రే లేడు, హోంశాఖకు మంత్రే లేడు, మన జిహెచ్ మున్సిపల్ శాఖకు మంత్రే లేడు, గిన్ని శాఖలు గిన్ని శాఖ మత్స్యశాఖకు మంత్రే లేడు.
మంత్రి లేడు.
గిన్ని శాఖలు నీ దగ్గర ఉన్నాయి ఒక ముఖ్యమంత్రి దగ్గర. అంటే ఈ రాష్ట్రంలో అనేక అనేక పెట్టుబడి శాఖలకు మొత్తం నువ్వు నీ ఆధీనంలో పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే మార్గం చూసుకున్నావు తప్ప నీ దగ్గర ఏం లేదు. ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందండి? ఇరవై పర్సెంట్, ముప్పై పర్సెంట్, ఇరవై ఐదు శాతం, పదిహేను శాతం కమిషన్లు పర్సంటేజ్ పెట్టుకొని కమిషన్లు పెట్టి బిల్లులు రిలీజ్ చేయించుకునే పాలన నడుస్తుంది తప్ప నిజంగా పేద ప్రజలకు కూడా పేద ప్రజలు కూడా ఆనందం పొందే పాలన అయితే ఎక్కడ జరుగుతలేదు.
అంటే అతి చిన్న వయసులో
మంచికో మంచికో మొండికో కేసీఆర్ గారి పాలన బ్రహ్మాండంగా చేసిండు కేసీఆర్ గారు. కానీ కేసీఆర్ అహంకారం వల్ల ఓడిపోయాను.
అంటే as a as a B బీజేపీ నాయకుడిగా చెప్తున్నారు అది కేసీఆర్ పరిపాలన బాగుందని.
సామాన్య ప్రజలుగా ఆయన ఒక telangana ఉద్యమకారుడుగా కేసీఆర్ గారి పరిపాలన revanth reddy కంటే కేసీఆర్ పాలన వంద రెట్లు మంచిగానే ఉంది. కానీ కేసీఆర్ ఏంటోడు కూడా కొన్ని తప్పులు చేసిండు. కేసీఆర్ని కూడా నేను ఏకీభవిస్తున్నా అనుకోకు, కేసీఆర్ కూడా తప్పులు చేసిండు. ప్రజల్ని కలవకపోవడం, ఉద్యమకారులను పట్టించుకోకపోవడం, కొంత ఈటల రాజేందర్ అన్న అసలు లీడర్లను బయటికి పంపించుకోవడం, అహంకారం అహంకారం ఉన్నది కాబట్టి కేసీఆర్ ఓడిపోయింది. ఎలా అహంకారం ఉన్నది కాబట్టి కేసీఆర్ ఓడిపోయింది. కానీ అంతకంటే డబల్ చేస్తుండ్రు revanth reddy గారు.
అంటే ఇప్పుడు బేసిక్ ఉద్యమకారులు మాట వచ్చింది కాబట్టి నాకు తెలిసి మీరే బాగా సీనియర్ కూడా ఉద్యమకారుల్లో, దాదాపు చిన్న వయసులోనే మీరు చాలా విషయాల్లో కొట్లాడిన వ్యక్తి ఉద్యమాల్లో. మీరేం చెప్తారంటే ఉద్యమకారులకి congress పార్టీ వచ్చినాక ఏదైనా ఒక పెద్దపీట కానీ ఏదైనా కనీసం స్థలం ఇస్తా అన్నారు, జాగిస్తా అన్నారు, ఏమైనా ఉందా? కానీ
చెప్పి సంవత్సరం అవుతుంది. జూన్ రెండో తారీఖు లోపు రెండు వందల యాభై గజాల జాగా ఎఫ్ఐఆర్ కేసులు ఉన్న ఉద్యమకారులకు ఇస్తానని చెప్పి మళ్ళీ జూన్ వచ్చే నెల జూన్ రెండు వస్తుంది, రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది, సంవత్సరం కంప్లీట్ అవుతుంది. ఇంతవరకు revanth reddy గారు telangana ఉద్యమకారులకు ఇక్కడ పెద్దపీట వేసినారు. Telangana ఉద్యమకారుల మీద ఏకే ఫార్టీ సెవెన్ తుపాకీ తుపాకీ పట్టుకొని వచ్చినోడికి అలా ఉద్యమకారుల పెద్దపీట ఇస్తానంటే నమ్మాలా మేము?
ఎవరు revanth reddy?
కరీంనగర్ కరీంనగర్ జిల్లాలో తుపాకీలు పట్టుకొని వచ్చిన ఈయన ముఖ్యమంత్రి ఈ revanth reddy తుపాకీ పట్టుకొని వచ్చినోడు మా మీద ఉద్యమకారుల మీద. ఈ ఈయన నమ్ముతారా?
ఎలా telangana మీద చిత్తశుద్ధి ఉంటే, నిజంగా telangana ఉద్యమకారుల మీద గౌరవం ఇస్తే పార్టీలకు అతీతంగా తీసుకోవాలి. ఉద్యమకారులలో వివిధ పార్టీలలో ఉంటారు, ఉద్యమం చేసిన వాళ్ళు వివిధ పార్టీలలో ఉంటారు.
అవును అవును.
వాళ్ళందరినీ గౌరవించుకోవడం ఒక ప్రభుత్వం ముఖ్యం, ప్రభు ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం. నువ్వు ఇలా రెండు వందల యాభై గజాల జాగా ఇస్తున్నావు కదా, ఎటు పోయిందన్నమాట ఇంతవరకు అమలు చేస్తలేవు.
ఏమనిపిస్తూ ఉందంటే ఉద్యమాల్లో చాలా కొట్లాడి తెచ్చుకున్నారు, చాలామంది ప్రాణాలు కోల్పోయారు, మీ సోదరులు ఉన్నారు, చాలామంది తండ్రి లాంటి సమానులు కూడా చాలామంది ఈ ఉద్యమాల్లో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను చూసినప్పుడు కానీ ఇప్పుడు రాష్ట్ర పరిస్థితి చూస్తున్నప్పుడు మీకు ఏమనిపిస్తూ ఉంది?
ఇలా అనేక మంది విద్యార్థులు మరణించారు telangana telangana రాష్ట్రం కోసం.
అవును.
ఒకరు కాదు, ఇద్దరు కాదు, పద్ పద్నాలుగు వందల మంది విద్యార్థులు మరణిస్తే ఇలా telangana రాష్ట్రం వచ్చింది. ఇలా Osmania university, Kakatiya university, Satavahana university, అట్లా అనేక యూనివర్సిటీ విద్యార్థులు అగ్గేమండితే ఇలా telangana రాష్ట్రం వస్తుంది. ఇలా బస్సు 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 బంద్ అయితే telangana రాష్ట్రం వచ్చింది సకల జనుల సమ్మె ద్వారా. ఇలా ఉద్యోగాలు ఉద్యోగులందరూ ఏకమైతే telangana రాష్ట్రం వచ్చింది. అలాంటి telangana రాష్ట్రాన్ని ఇలా ఇలా రాష్ట్రాన్ని మొత్తం ఇలా రియల్ ఎస్టేట్ వ్యాపారం లేకుండా చేసింది ఇలా revanth reddy. అలాంటి రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ వ్యాపారం లేకుండా చేసింది ఇలా revanth reddy. అలాంటి రాష్ట్రాన్ని ఇలా మొత్తం ఇలా telangana ఆత్మ కొట్లాడి సాధించుకున్న telangana రాష్ట్రాన్ని అలా ఆ రాష్ట్రాన్ని పోయి ఢిల్లీలో congress పార్టీ అగ్రనాయకుల దగ్గర తాకట్టు పెట్టింది ఇలా revanth reddy ప్రభుత్వము. ఇలా వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టింది. ఇలా ఈ వాస్తవాలు కనబడుతున్నాయి. ఇలా revanth reddy గారే ఒప్పుకుంటున్నారు. మా మమ్మల్ని చూస్తే కనీసం ఎవడు మర్యాద ఇస్తారు? ఎందుకు ఇస్తారండి? ఎందుకు ఇస్తారు? దేనికి ఇస్తారు? ఇలా కొట్లాడింది మేము, చేసింది మేము. ఇలా బ్లాక్మెయిల్ రాజకీయాలకు పాల్పడేదేమో నువ్వు. ఇలా మీకు మాకు తేడా ఉండదా? Telangana ఉద్యమకారులను ఎలా ఆదు నువ్వు గౌరవించుకోవాల్సిన అవసరం నీకు ఉన్నది. ఇలా జూన్ రెండవ తారీఖు రోజు చల్ నేను ప్రభుత్వం నేను ఇంట్లో ఉన్నా జయ జయ హే telangana గీతాన్ని నువ్వు అధికారిక అధికారిక గీతంగా ప్రకటించడం ఒప్పుకుంటా, దానికి నా ఒప్పుకుంటా దాన్ని నా సెల్యూట్ కొడుతున్నా revanth reddy గారు.
అవును.
కానీ ప్రజల పరంగా ప్రభుత్వ పరంగా ఫెయిల్యూర్ అయ్యిండు revanth reddy. ఇలా పాలించే సత్తా లేదు రేవంత్ revanth reddy దగ్గర, పరిపాలించే జ్ఞానం లేదు revanth reddy దగ్గర. ఇలా ఎవరిల్లు కూలగొడుతున్నామండి? హైడ్రా పేరు మీద హైడ్రా పేరు మీద గత ఇరవై ఏళ్ళు గత రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే నువ్వు ఇలా పర్మిషన్లు ఇచ్చినావు. గత మీ congress పార్టీ ప్రభుత్వమే పర్మిషన్లు ఇచ్చింది, పట్టాలు ఇచ్చింది. ఆ ఇండ్లను పాపం రెండు వందల గజాలల్లా, యాభై గజాలల్లా, నూట ఇరవై గజాలల్లా, వంద గజాలల్లా కట్టుకొని ఉంటున్నారు. ఆ ఇండ్ల మీద నువ్వు ఇలా బుల్డోజర్లు పెట్టి దౌర్జన్యం చేసుకుంటా వాళ్ళను నడి రోడ్డు మీద పాలు చేస్తున్నావే. ఎవరు కూలగొట్టమంటున్న ఇండ్లు? నువ్వు ఎందుకు పర్మిషన్ ఇచ్చింది నీ ప్రభుత్వం గతంలో? నువ్వు మళ్ళీ ఇలా హైడ్రా పేరు మీద తీసుకొచ్చి నువ్వు ఇలా గ్రేటర్ hyderabad ప్రజలే కానీ telangana ప్రజలు నువ్వు ఎందుకు ఆగం పట్టిస్తున్నావు? ఇలా గిదా నువ్వు పరిపాలించమని నీకు నీకు హక్కున నీకు నేను నీకు పాలించమని నీకు ప్రజలు అవకాశం ఇస్తే వాళ్ళను ఇలా నట్టేట్ల ముంచుతావు.
అంటే ప్రధానంగా అంటే బీజేపీని ఒక సూడో సెక్యులర్ పార్టీ కింద చూడడం వల్ల, అంటే హిందుత్వ పార్టీ కింద చూడడం వల్లే బీజేపీ ఇక్కడ నెగ్గలేకపోతుంది అనేది వాస్తవమా Telangana లో కానీ hyderabad లో కానీ?
భారతీయ జనతా పార్టీ అనేది ఒక హిందుత్వ పార్టీ కాదు.
కానీ సృష్టించేదంతా కూడా హిందుత్వ పార్టీ అనే కదా. ఇప్పుడు వేరే పార్టీలు కావచ్చు మీ
అన్ని వర్గాలు ఉన్నాయి. భారతీయ జన భారతీయ జనతా పార్టీలో మైనార్టీ వర్గాలు కూడా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీలో క్రిస్టియన్ వర్గాలు కూడా ఉన్నాయి, భారతీయ జనతా పార్టీలో ఇతర వర్గాలు కూడా ఉన్నాయి. భా భారతీయ జనతా పార్టీ అనేది పేద ప్రజల పార్టీ, ఒక హిందూ మతానికి సంబంధించిన పార్టీ కాదు. భారతీయ జనతా పార్టీ అనేది Telangana భారతదేశంలో ఉన్నట్టు ఇలా అణగారిన వర్గాల గొంతుకగా నిలబడే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇలా Telangana రాష్ట్రానికి వస్తే భారతీయ జనతా పార్టీ రేపు వచ్చే ఎలక్షన్లలో అధికారం వస్తుంది. అదేనే నేను ఇది క్లియర్గా చెప్తున్నా. కొట్లాడేటోడు కరెక్ట్ ఉంటే మాత్రం పక్కా అధికారం వస్తుంది భారతీయ జనతా.
కానీ అంటే మతతత్వ పార్టీ కింద ఇప్పటికీ congress నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కూడా మతతత్వ పార్టీ కింద మీ బీజేపీని చూస్తున్నారు అనేది వాస్తవమే కదా.
దుష్ప్రచారం వాళ్ళు చూడొచ్చండి, కానీ ఊర్లలో పోయి అడుగు, congress వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చూసినంత మాత్రాన భారతీయ జనతా పార్టీ మతతత్వ పార్టీ అయిపోదు.
ఎందుకు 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 మతతత్వ పార్టీ అవుతుంది?
ఎలా నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్ సబ్కా విశ్వాస్ అని ఇలా భారతదేశంలో అనే అన్ని వర్గాలను కలుపుకుపోయి ఇలా పాలన అందిస్తున్నారు. ఈ వారి పథకాలు అణగారిన వర్గాల కింది స్థాయి వర్గాల గిడ పోతున్నాయి. ఇలా ఇలా ఎవరండి? ఇలా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలో ఒక దళిత బిడ్డను ఇలా రాష్ట్రానికి ప్రధాన రాష్ట్రపతి చేసింది. ఇలా ఒక గిరిజన ఆడబిడ్డను ఈ దేశానికి రాష్ట్రపతి అందించింది. ఎవరండి? ఇలా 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 నరేంద్ర మోడీ గారి క్యాబినెట్ చూడండి, ఎంతోమంది ఇలా రాజ్యాధికారం చూడని వర్గాలు కూడా ఈ దేశంలో కేంద్ర మంత్రులుగా ఉన్నారంటే కేవలం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలోనే తప్ప ఏ ప్రభుత్వంలో లేదు.
కానీ ఆ స్ట్రాటజీ
ఇలా ఇలా congress పార్టీకి ఇలా నరేంద్ర మోడీ గారికి చూసుకుంటే, ముఖ్యంగా Telangana రాష్ట్రంలో చూసుకుంటుంటే నీ నీ congress పార్టీ ప్రభుత్వంలో ఎంత ఒకే వర్గానికి సంబంధించిన వంటి అధికారులు ఉంటారు, ఒకే వర్గానికి సంబంధించిన వంటి మంత్రులు ఉంటారు, ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు నీకు ఓఎస్లుగా ఉంటారు, ఒకే వర్గానికి సంబంధించిన వాళ్ళు ఇలా చైర్మన్లు ఉంటారు. కానీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం చూడండి, అన్ని వర్గాలు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో రాజ్యాధికారం అంటే ఏందో తెలియని కులాలంగిడా ఇలా ఈ దేశంలో ఇలా క్యా కేంద్ర క్యాబినెట్ మంత్రులుగా ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నా. అది కేవలం నరేంద్ర మోడీ గారే.
కానీ అది అది Telangana లో ఫెయిల్ అవుతుంది అనుకోవచ్చు.
నరేంద్ర మోడీ గారి భారతీయ జనతా పార్టీకి
అంటే బేసిక్గా Telangana విషయంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో బీసీ బిడ్డలో లేకపోతే దళి దళిత బిడ్డల విషయంలోనే ఇక్కడ బీజేపీ ఫెయిల్ అవుతుంది అనుకోవచ్చు. ఎందుకంటే అధ్యక్షులు పెట్టడం కూడా
నేను ఒక మాట చెప్పిన, ఒక మాట్లాడి చెప్పిన, కొట్లాడేటోడు కరెక్ట్ ఉంటే అన్ని సాధ్యమవుతుంది అని చెప్పిన. కొట్లాడేటోడు కరెక్ట్ ఉండాలి Telangana రాష్ట్ర రాజకీయాలలో, Telangana రాష్ట్ర బీజేపీలో కూడా కొట్లాడే నాయకుడు, కొట్లాడే అరే కుంభస్థలాన్ని కొట్టే నాయకుడు కరెక్ట్ ఉంటే
ఉన్నారా ఉన్నారా అట్లా అట్లాంటి నాయకులు ఉన్నారా Telangana లో?
ఉన్నారు, యూజ్ చేసుకోవాలి పా పార్టీ కూడా.